మత్తయి ఇరవై ఒకటవ అధ్యాయము. వారు జెరూసలేం దరిదాపులకు వచ్చి ఆలివ్ కొండ మీద ఉన్న బెత్ఫగే చేరుకున్నారు. అప్పుడు యేసు ఇద్దరు శిష్యులను పంపుతూ ఇలా అన్నాడు.
మీకు ఎదురుగా ఉన్న ఆ గ్రామానికి వెళ్ళండి. అక్కడికి చేరగానే కట్టి ఉన్న గాడిద మీకు కనబడుతుంది. దానితో గాడిద పిల్ల కూడా ఉంటుంది. వాటిని విప్పి నా దగ్గరకు తోలుకురండి. మిమ్ములను ఎవరైనా ఏదైనా అంటే ఇవి ప్రభువుకు అనండి. అతడు వెంటనే వాటిని పంపిస్తాడు.
ప్రవక్త ద్వారా దేవుడు చెప్పిన ఈ మాట నెరవేరేలా ఇదంతా జరిగింది. సీయోను కుమారితో ఇలా చెప్పండి, ఇడుగో మీ రాజు మీ దగ్గరికి వస్తూ ఉన్నాడు. ఆయన వినయవంతుడై గాడిదను గాడిద పిల్లను ఎక్కి వస్తూ ఉన్నాడు. శిష్యులు వెళ్ళి యేసు తమకు ఆదేశం ఇచ్చినట్టే చేశారు. ఆ గాడిదను గాడిద పిల్లను తోలుకు వచ్చి వాటి మీద తమ పైబట్టలు వేశారు. వాటి మీద ఆయనను కూర్చోబెట్టారు. చాలా గొప్ప సమూహం తమ పైబట్టలు దారిన పరిచారు. కొంతమంది చెట్ల కొమ్మలు నరికి దారిన పరిచారు. జనసమూహాలు ఆయన ముందు వెనుక నడుస్తూ ఇలా కేకలు వేస్తూ ఉన్నారు.
దావీదు కుమారునికి జయం! ప్రభు పేరట వచ్చేవాడు ధన్యజీవి! పరమస్థలాల్లో జయం!
ఆయన జెరూసలేంలో ప్రవేశించినప్పుడు నగరమంతా కలవరపడిపోతూ
ఎవరు ఇతడు?
అని అడిగారు. జనసమూహాలు ఇలా జవాబిచ్చారు.
ఈయన యేసు, గలిలీలో ఉన్న నజరేతు నుండి వచ్చిన ప్రవక్త.
యేసు దేవాలయంలోనికి వెళ్ళి ఆలయంలో అమ్మేవాళ్లను కొనేవాళ్లను అందరినీ వెళ్లగొట్టివేశాడు. డబ్బులు మారకం వ్యాపారుల బల్లలు, గువ్వల వర్తకుల పీటలు పడద్రోశాడు. వాళ్లతో ఇలా అన్నాడు.
నా ఆలయం ప్రార్థనాలయమని అంటారు, గాని మీరు దానిని దోపిడీ దొంగల గుహగా చేశారు.
దేవాలయంలో ఆయన దగ్గరికి గుడ్డివారు కుంటివారు వచ్చారు. ఆయన వారిని బాగుచేశాడు. ఆయన చేసిన అద్భుతాలు ప్రధాన యాజులు, ధర్మశాస్త్ర పండితులు చూశారు. దేవాలయంలో
దావీదు కుమారునికి జయం!
అని కేకలు వేస్తున్న పిల్లలను కూడా చూశారు. అప్పుడు వారు కోపంతో మండిపడ్డారు. యేసుతో
వీళ్ళు అంటున్నది వింటున్నావా?
అన్నారు. వారితో యేసు ఇలా చెప్పాడు.
అవును, నీవు చిన్నపిల్లలను చంటిబిడ్డల నోట్లో స్తుతిని పరిపూర్ణం చేశావు అనే మాట మీరెన్నడూ చదవలేదా?
అప్పుడు ఆయన వారిని విడిచి నగరం బయట బేతనీకి వెళ్లి అక్కడ ఆ రాత్రి గడిపాడు.
ప్రొద్దున నగరానికి తిరిగి వస్తూ ఉన్నప్పుడు ఆయనకు ఆకలి వేసింది. దారి ప్రక్కన అంజూర చెట్టు ఒకటి కనిపించింది. ఆయన దాని దగ్గరకు వెళ్లి చూస్తే దానికి ఆకులు తప్ప ఇంకేమీ కనబడలేదు. ఆయన దానితో,
ఇక నుంచి నీవు ఎన్నడూ కాపుకాయవు
అన్నాడు. వెంటనే ఆ అంజూర చెట్టు ఎండిపోయింది. అది చూచి శిష్యులు స్తంభించి
ఆ అంజూరపు చెట్టు ఒక్కసారిగా ఎలా ఎండిపోయిందో
అన్నారు. యేసు వారికిలా జవాబిచ్చాడు.
మీతో నేను ఖచ్చితంగా చెబుతున్నాను, దేవుని మీద మీకు నమ్మకం గనుక ఉంటే, సందేహపడకుండా ఉంటే, అంజూర చెట్టుకు చేసినది మీరు కూడా చేయగలరు. ఇదిగాక ఈ కొండను చూచి నీవు లేచి సముద్రంలో పడిపో అంటే అలాగే జరిగి తీరుతుంది. దొరుకుతాయని నమ్ముతూ ప్రార్థనలో వేటిని అడుగుతారో అవన్నీ మీకు దొరుకుతాయి.
ఆయన దేవాలయంలోకి వెళ్లి ఉపదేశిస్తూ ఉన్నప్పుడు ప్రధాన యాజకులు, ప్రజల పెద్దలు ఆయన దగ్గరకు వచ్చి
నీవు ఏ అధికారంతో ఈ క్రియలు చేస్తున్నావు? ఈ అధికారం నీకెవరిచ్చారు?
అని అడిగారు. యేసు వారికిలా జవాబిచ్చాడు.
నేను మిమ్ములను ఒక ప్రశ్న అడుగుతాను. మీరు నాకు జవాబిస్తే నేను ఏ అధికారంతో ఈ క్రియలు చేస్తున్నానో అది మీకు చెబుతాను. యోహాను ఇచ్చిన బాప్తిసం ఉత్పత్తి ఎక్కడ నుంచి? పరలోకం నుంచా, మనుషుల నుంచా?
వాళ్ళు చర్చలో పడి ఇలా చెప్పుకున్నారు.
ఒకవేళ పరలోకం నుంచి అని మనం చెబితే ఇతడు అలాగైతే మీరెందుకు అతన్ని నమ్మలేదు అంటాడు గదా. మనుషుల నుంచి అందామా? జనసమూహానికి భయపడుతున్నాం గదా. యోహానును ఒక ప్రవక్తగా అందరూ ఎంచుతున్నారు.
అందుచేత వాళ్ళు యేసుకు
మాకు తెలియదు
అని జవాబిచ్చారు. ఆయన వాళ్లతో
అలాగైతే ఏ అధికారంతో ఈ క్రియలు చేస్తున్నానో అది నేను మీకు చెప్పను
అన్నాడు.
దీన్ని గురించి మీకేమి తోస్తుంది? ఒక మనిషికి ఇద్దరు కొడుకులు ఉన్నారు. అతడు పెద్దవాడి దగ్గరకు వచ్చి అతడితో, బాబూ, ఈరోజు నీవు వెళ్ళి నా ద్రాక్ష తోటలో పనిచెయ్యి అన్నాడు. అతడు వెళ్ళను అన్నాడు. గాని తరువాత మనసు మార్చుకుని వెళ్ళాడు. తండ్రి రెండోవాని దగ్గరకు వెళ్ళి అదే మాట చెప్పాడు. అతడు వెళ్తాను నాన్నగారు అన్నాడు. గాని వెళ్ళలేదు. ఇద్దరిలో ఎవరు తండ్రి ఇష్టప్రకారం చేశాడు?
వాళ్ళు ఆయనతో
మొదటివాడు.
అన్నారు. యేసు వాళ్లతో ఇలా బదులు చెప్పాడు.
మీతో నేను ఖచ్చితంగా చెబుతున్నాను, మీకంటే ముందుగా సుంకంవారు, వేశ్యలు దేవుని రాజ్యంలో ప్రవేశిస్తారు. ఎందుకంటే యోహాను న్యాయ మార్గంలో మీ దగ్గరకు వచ్చాడు, గాని మీరు అతణ్ణి నమ్మలేదు. అయితే సుంకంవారు, వేశ్యలు అతణ్ణి నమ్మారు. అది చూచినా మీరు తరువాత పశ్చాత్తాపపడలేదు, అతణ్ణి నమ్మలేదు. మరో ఉదాహరణ వినండి. భూస్వామి ఒకడు ద్రాక్ష తోట నాటించాడు. దాని చుట్టూ గోడ కట్టించి అందులో ద్రాక్షగానుగ తొట్టి తొలిపించి కావలి గోపురం కట్టించాడు. అప్పుడతడు తోటను రైతులకు కౌలుకిచ్చి దూరదేశానికి వెళ్ళిపోయాడు. కోతకాలం దగ్గర పడ్డప్పుడు పంటలో తన పళ్ళు తెమ్మని తన దాసులను ఆ రైతుల దగ్గరకు పంపాడు. రైతులు అతని దాసులను పట్టుకొని ఒకణ్ణి కొట్టారు, ఒకణ్ణి చంపారు, మరొకని మీద రాళ్లు రువ్వారు. అతడు మళ్లీ వేరే దాసులను పంపాడు. మునుపటి కంటే వీరు ఎక్కువ మంది. అయినా రైతులు వారిని కూడా అలాగే చేశారు. చివరికి అతడు, నా కుమారుణ్ణి వారు గౌరవిస్తారు అని చెప్పి తన కుమారుణ్ణి వారి దగ్గరకు పంపాడు. కాని కుమారుణ్ణి చూచి రైతులు తమలో ఇలా చెప్పుకొన్నారు, వారసుడు వీడే, వీణ్ణి చంపి వీడి వారసత్వం తీసుకుందాం రండి. వారు అతణ్ణి పట్టుకొని ద్రాక్షతోట వెలుపలికి గెంటివేసి చంపారు. అందుచేత ద్రాక్షతోట యజమాని వచ్చినప్పుడు ఆ రైతులను ఏమి చేస్తాడు?
వాళ్ళు ఆయనతో,
అతడు ఆ దుర్మార్గులను నిర్దయగా నాశనం చేస్తాడు. పంటకాలాల్లో తనకు పళ్ళు ఇచ్చే వేరే రైతులకు ద్రాక్ష తోటను కౌలుకిస్తాడు.
అన్నారు. యేసు వాళ్లతో అన్నాడు,
మీరు లేఖనాలలో ఈ మాట ఎన్నడూ చదవలేదా? కట్టేవారు తీసిపారవేసిన రాయే ముఖ్యమైన మూలరాయి అయింది. ఇది ప్రభువు మూలంగా జరిగింది. ఇది మా దృష్టిలో అద్భుతంగా ఉంది. గనుక మీతో నేను చెప్పేదేమిటంటే, దేవుని రాజ్యాన్ని మీ నుంచి తీసివేయడం, దాని ఫలాలు ఇచ్చే ప్రజలకు ఇవ్వడం జరుగుతుంది. ఈ బండమీద పడేవారెవరైనా ముక్కలు చెక్కలు అవుతారు. ఇది ఎవరిమీద పడుతుందో వారు చూర్ణమైపోయేలా చేస్తుంది.
ఆయన చెప్పిన ఉదాహరణలు విని ప్రధాన యాజులు, పరిసయ్యులు తమ విషయమే చెప్పాడని గ్రహించారు. ఆయనను పట్టుకోవాలని చూశారు గాని జనసమూహాలకు భయపడ్డారు. ఎందుకంటే ప్రజలు ఆయనను ప్రవక్తగా ఎంచారు.